అందరికీ హాయ్. నేను మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చాను. ఇక్కడ మా అత్తయ్య వాళ్ళ ఇంటికాడ చెట్లు చూపిస్తాను మీకు. ఒకసారి కూరగాయలు ఇట్లా ఫ్రూట్స్ అన్ని చెట్లు చూపిస్తాను. ఒకసారి ఎలా ఉన్నాయో చూద్దాం రండి.
ఇవి వచ్చేసి చామంతి చెట్లు అనమాట. చాలా అంటే చాలా రకాలు ఉంటాయండి చామంతిలో. మా అత్తయ్య బాగా వేస్తుంది. ఇప్పుడే వర్షాలు పడుతున్నాయి కాబట్టి మంచిగా వచ్చేసాయి. ఇవి వచ్చి వంకాయలు అనమాట. నా ఫేవరెట్. వెళ్ళానంటే వంట నేనే చేస్తాను. ఎందుకంటే అప్పటికప్పుడు వంకాయలు కట్ చేసి ఫ్రెష్గా కర్రీ చేస్తానన్నమాట. నాకు చాలా ఇష్టము. అందులో ఇవి ఏం మందులు అలా వేయకుండా పెంచిన చెట్లు కాబట్టి చాలా టేస్టీగా కూడా వస్తుంది కర్రీ. చూడండి ఎన్ని చెట్లు వేస్తున్నారో. ఇంకా బాగా కూరగాయలు వేస్తారనమాట. ఇంటి ముందు ఎక్కువ కూరగాయలు అండ్ ఇవి కాయలు, బత్తాయిలు ఇలా ఎక్కువ వేస్తారు. వంకాయలు అయితే అసలు ఎప్పుడు ఉండాల్సిందే, అంత ఇష్టం అనమాట. నేను ఊరిని హైదరాబాద్కు వచ్చేటప్పుడు కూడా మంచిగా తీసుకొచ్చా తీసుకొస్తాను. ఇది చూడండి వంకాయలు అయితే కట్ చేస్తాను ఇప్పుడు కర్రీ కోసం. ఈ చెట్ల నుంచి కాయలు కట్ చేయడం కోసమైనా సరే నేను వంకాయ కర్రీ చేస్తాను అనమాట. వంకాయ కర్రీ, వంకాయ పులుసు అట్లా బాగా చేస్తాను. ఇట్లా చూడండి ఇటు పక్క కూడా ఉన్నాయి. ఇప్పుడు బాగా వర్షానికి పిచ్చిగడ్డి బాగా మలిచేసింది. ఇది వచ్చి గోంగూర ఎంత ఫ్రెష్గా ఉందో. నేను ఊరికి వచ్చేటప్పుడు, హైదరాబాద్ వచ్చేటప్పుడు ఇవన్నీ తీసుకొచ్చుకుంటానమాట. నాకు వన్ వీక్ మంచిగా మంచి వెజిటేబుల్స్ తిన్న ఫీలింగ్ అయితే ఉంటుంది. ఇది వచ్చి జామ చెట్టు అనమాట. ఎప్పుడు ఫుల్గా ఉంటాయండి జామకాయలు. ఇప్పుడైతే ప్రజెంట్ లేవు. నెక్స్ట్ వచ్చేసేసి ఇంకా ఇట్లా మొత్తం వచ్చేసి మనకి ఇంకా చెట్లే ఉన్నాయి. ఇది చూడండి మా ఇల్లు. చెట్లలో చెట్లే ఎక్కువ కనిపిస్తాయి మా ఇంటికన్నా కూడా. మా అత్తయ్య మా మామయ్యకి అంత పిచ్చి అనమాట మొక్కల్ని పెంచడం, మొక్కలు వేయడం అని. ఇప్పటికి కూడా ఒక ఎకరా పొలంలో కూరగాయలు పండిస్తారండి. అంత ఇష్టం వాళ్ళకంత ఓపిక. కనకంబరాల చెట్లు అయితే ఇంకా చెప్పక్కర్లేదు, ఇంకా మంచిగా ఉంటాయి ఇల్లు మొత్తము ఎటు చూసినా. పిల్లలు చూడండి ఊరికొస్తే హ్యాపీగా ఆడుకుంటారు. మా అత్తయ్య అయితే వాళ్ళు ఎంత గోల చేసినా అస్సలు ఏమనదు, వదిలేస్తుంది. అక్కడ ఎట్లా మీకు కుదరదు కదా సిటీలో, ఇక్కడన్నా ప్రశాంతంగా ఆడుకోనివ్వు అని అంటుంది. ఈ పువ్వు ఈ పూలు చూడండి ఎంత బాగున్నాయో అసలు. నాకు మా అత్తగారింటికి వెళ్ళినప్పుడు ఇంట్లో ఉండడం కన్నా బయట ఉండడమే చాలా నచ్చుతుంది. ఎందుకంటే ఆ చెట్లు, ఆ గాలి అంతా బాగుంటుంది అనమాట. బెండకాయ చెట్లు, ఈ బెండకాయలు నేను వచ్చేటప్పుడు అయితే కోసుకొని వెళ్ళిపోతాను హైదరాబాద్. చూడండి మళ్ళీ కనకంబరాల చెట్లు, ఎక్కువ కనకంబరాల చెట్లు ఉంటాయి. ఇది వచ్చి ఆరెంజ్ అండి. కాయలు అయితే ఇప్పుడే చెట్టుకి చాలా కాయలు ఉన్నాయి, చిన్న చిన్న కాయలు, ఇంకా పెరగలేదు. ఇట్లా ఎక్కువ ఫ్రూట్స్ చెట్లు కూడా ఉంటాయండి. అంతకుముందు గ్రేప్స్ ఉండేదన్నమాట. అస్సలు ఇంటికి అల్లుకొని గ్రేప్స్ బాగా కాసాయి, బ్లాక్ గ్రేప్స్. కానీ అది వన్ టూ సీజన్సే, తర్వాత ఎందుకో కాపు ఆగిపోయింది. ఇంకని మా అత్తయ్య వాళ్ళు అది తీసేశారు ఆ చెట్టుని. తీసేసి బత్ అదే ప్లేస్లో బత్తాయి చెట్టు వేశారు. ఇంకా బత్తాయి చెట్టు అయితే ఇంకా చెప్పనవసరం లేదు, ఫుల్ కాయలు ఉంటాయి ఎప్పుడు. ఇది వచ్చేసి ఆరెంజ్ చెట్టు అనమాట. చూడండి మీకు నేను జూమ్ చేసి చూపిస్తున్నాను, కాయలు చూడండి ఎలా ఉందో.
కానీ ఇవి పండి ఇవి మంచిగా వచ్చేసరికి మేము ఉండం కదా, మా అత్తయ్య చాలా ఫీల్ అవుతుంది, మీరు ఎవ్వరూ లేరు ఇక్కడేమో కాయలు ఇలా కాస్తూ ఉన్నాయి అని. కానీ తినే అదృష్టం కూడా ఉండాలి ఇంత మంచి న్యాచురల్ న్యాచురల్గా ఉన్న ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ. ఇది వచ్చి బత్తాయి చెట్టు అండి. ఇంకా దీనికైతే ఆ బత్తాయి చెట్టు కూడా కాయల బరువుకి అసలు పడిపోయింది ఒక వైపుకి, ఎందుకంటే అన్ని కాయలు ఉన్నాయన్నమాట. చూడండి ఎంత బాగున్నాయో అస్సలు, ఫుల్ వాటర్ ఉంటాయండి కాయలో కూడా. అసలు ఒక్క టూ కాయలు కట్ చేసి తీస్తేనే ఒక గ్లాస్ జ్యూస్ వస్తుంది, అంత బాగుంటాయి మా చెట్టు కాయలు. వచ్చేటప్పుడల్లా ఒక హాఫ్ బస్తా వేసుకొని వస్తాను, నేను తినకపోయినా అందరికి ఇచ్చేస్తానమాట, అంత బాగుంటాయి అసలు కాయలు. చూడండి ఇవి చూస్తుంటేనే మనసుకి ఎంత హ్యాపీ అనిపిస్తుందో. మా అత్తయ్య వాళ్ళు అందుకే ఎక్కువ పెంచుతారనమాట. ఇంకా మా పొలంలో ఉంటాయి అసలు అరటి చెట్లు అన్నీ అన్నీ ఉంటాయి అక్కడ, దానిమ్మ చెట్లు అన్ని చెట్లు ఉంటాయి అసలు. అదైతే ఇంకా సూపర్ ఉంటుంది. సో చూడండి నేనైతే ఒక బత్తాకాయ కోసేసాను, ఎలా ఉందో చూడండి మీరే. అసలు పైన స్కిన్ అనేది ఎంత పల్చగా ఉంటుందో ఈ బత్తాయికి తోలు అనేది, అలా ఉంటే రసం అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. మా చెట్టు కాయలు అయితే అలాగే ఉంటాయండి. చూడండి మీకు మా చెట్టు మొత్తం చూపిస్తాను. ఇక్కడ చూడండి ఎట్లా ఉన్నాయో కాయలు. వంగిపోయింది కాయల బరువుకి ఏంటంటే ఒక సైడ్కి వంగిపోయిందనమాట చెట్టు. సో అంత పెద్ద చెట్టుని మళ్ళీ స్ట్రైట్గా కట్టడం కూడా కష్టమే. చూడండి ఎలా వంగిపోయిందో. ఇంకేం చేసేదానికి ఏం లేదు, వంగి అంతా ఆ మెట్ల మీద పడిపోయిందనమాట చెట్టు. బట్ ఏంటంటే మంచిగా ఉంటుంటే అక్కడ స్పేస్ తక్కువైపోయింది. అంత పెద్ద చెట్లు పొలంలో వేయాల్సింది. అత్తయ్య వాళ్ళు ఏంటంటే ఇంటి పక్కన వేసుకున్నారు. అది మాత్రం కాయలు మామూలుగా కాయదు, కోస్తే ఎన్ని బస్తాలు అవుతాయో అయితే నాకైతే తెలీదు. అన్ని కాయలు ఉన్నాయి అసలు. చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది ఈ చెట్టు చూస్తూ ఉంటే నాకు. చూడండి అంతకుముందు ఇదే ప్లేస్లో గ్రేప్స్ ఉన్నిందనమాట, ద్రాక్ష చెట్టు. దానికి పందిరేశారు. పొద్దున్నే లేచి, కరోనాలో త్రీ మంత్స్ మేము అక్కడే ఉన్నాము. పొద్దున్నే లేచి నేను ఆ పందిరి కిందకి వెళ్ళిపోయేదాన్ని గ్రేప్స్ కోసుకోవడానికి. బ్రష్ చేసేసి ఫస్ట్ ఆ గ్రేప్సే తినేదాన్ని, ఎందుకంటే అవి మందులు అలా ఏం వేయకుండా పండించినాయి కదా. ఇట్లా చూడండి మా పిల్లలు అయితే ఆడుకుంటూ మమ్మీ నేను ఒకటి చేస్తాను చూడు అని మా బాబు చూపిస్తున్నాడు. మా పాప మమ్మీ నాది కూడా చూడని చూడండి ఏం వేసిందో, ఫ్లాగేసింది. ఫైనల్లీ ఇదిగోండి నేను కట్ చేసిన వంకాయలు అండ్ బత్తాయి. వెళ్ళేటప్పుడు బత్తాయిలు ఇంకా కోసుకెళ్తాంలే. ఇది వచ్చేసి మా మిద్దె మీద అనమాట మల్లె చెట్టు. ఒక సైడ్ మల్లె చెట్టు ఉంటుంది, ఇంకొక సైడ్కి వచ్చేసరికి విరజాజులు విరజాజుల చెట్టు ఉంటుంది. బాగా పూస్తాయండి పువ్వులు కూడా. చూడండి ఎలా ఉందో. మిద్దె మీద నుంచి కింద చూస్తుంటే ఏదో చెట్టుల్లో మేము బతుకుతున్నట్టే ఉంది, ఇళ్ళ పక్కన చెట్లు ఉన్నట్టయితే లేదు. అంత పిచ్చి మా అత్తయ్యకైతే చెట్లు. ఎక్కడ చూసినా ఊరు నుంచి ఏం తీసుకురావాలి అత్తయ్య అంటే చెట్లు తీసుకురావచ్చు కదా అంటది. ఇంకెన్ని చెట్లు వేస్తారు మీరు అని అంట నేను. అన్ని చెట్లు ఉంటాయి. చూడండి ఇది మా ఊరు రామాలయం గుడి అనమాట. అది కోదండరామస్వామి రామాలయము. అసలు ఎంత బాగుంటుందంటే అంటే అందరి ఊర్లు బాగానే ఉంటాయి, బట్ మా ఊరు కూడా చాలా బాగుంటుంది. ఇది మా మా ఊరు అంటే అత్తగారు ఊరు, పుట్టినూరు కాదు, అత్తగారు ఊరు. చాలా బాగుంటుందండి అసలు. మంచిగా ఎవరి ఇళ్ళ ముందు చూసినా మంచిగా చెట్లు వేసుకొని ఉంటారు. అసలు ఖాళీగా ఇల్లు అయినా కొంచెం తక్కువ కట్టుకుంటారేమో కానీ చెట్లకు మాత్రం ఎక్కువ స్పేస్ పెట్టేసుకుంటారు. ఇంకా ఫైనల్లీ మేము ఈరోజు Tirupati వెళ్తున్నామండి. మేము tirumala వెళ్ళడానికి మొత్తం అయితే రెడీ అయిపోయాము. మేము కారులో ఎక్కి కూర్చున్నాము. మా అత్తయ్య వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ. చూడండి మా ఇంటి ముందు ఇల్లు కూడా ఎట్లా ఉన్నాయో. ఇది మా ఇంటి పక్కన అనమాట. మందారం చెట్టు, ఇంకా ఏవేవో చెట్లు వేసింది మా అత్తయ్య. ఎక్కడ ఖాళీ ప్లేస్ కనిపించినా మొక్కలు వేసేస్తుంది, అంత పిచ్చి అనమాట. మా అత్తయ్య మా మామయ్య కూడా వచ్చేస్తున్నారు. ఇంకా tirumala వెళ్ళే టైం అయింది కదా అనేసి. అదిగో మా పిల్లలైతే హాయ్ చెప్తున్నారు, మేము tirumala వెళ్తున్నాం హాయ్ అని. మేమైతే ఇంకా tirumala బయలుదేరామండి. మేము ఎక్కడికి వెళ్తున్నా, ఊరికి వెళ్తున్నా కానీ ఎక్కడికి వెళ్తున్నా ఎదురు రావడం అనేది మాకు మా అత్తయ్య సెంటిమెంట్ అనమాట. అవి ఎదురొస్తే మాకు హ్యాపీ, ఎప్పుడైనా అలాగే వస్తుంది. మేమైతే బయలుదేరాము ఇంకా tirumala వెళ్ళడానికి. మధ్యలో చాలా గుడులు చూసుకోవాలన్నమాట మేము. ఇదండి మా ఊరి కోదండరామస్వామి రామాలయము. ఎంత బాగుంటుందంటే ఒకసారి మీ అందరికీ ఫుల్ ఆ గుడి మాత్రం ఫుల్ వీడియో చేసి పెడతానండి, అంత బాగుంటుంది. ఊరు స్టార్టింగ్ స్టార్టింగ్ రామాలయం ఉంటుంది. రామాలయం పక్కనే పెద్ద చెరువు ఉంటుంది. అసలు చూడ్డానికి ఎంత అందంగా అనిపిస్తుంది అంటే, ఇవంతా ఊరు స్టార్టింగే ఉంటుందండి. అంటే మా ఊరి గొప్పని కాదు, చాలా బాగుంటుంది అనే చెప్తున్నాను. సో మీ అందరి ఊర్లు బాగానే ఉంటాయి, బట్ ఇదేంటంటే చాలా బాగా అనిపిస్తుంది నాకు ఇక్కడ క్లైమేట్ కానీ అంతా అని. సో ఇంతే ఈ వీడియో అండి. నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.